నమస్కారం ప్రజలారా. అన్న కోసము ఎంతోమంది లక్షలాది మంది మా జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా ఉంటే బాగుంటుంది, అన్న 30 సంవత్సరాలు ఉంటే బాగుంటుంది, 175 178 గెలిస్తే బాగుంటుంది, పార్లమెంట్లో 25 స్థానాలు కేవలం మన ఆంధ్రాలో ఉంటే 122 పార్లమెంట్లు గెలిచి మనం మళ్ళా అధికారంలోకి వస్తున్నామని చెప్పినటువంటి మా గోరంట్ల మాధవ్ మాటలు విని కొంతమంది 122 కూడా మనం పార్లమెంట్లు గెలచొచ్చా అనేది కూడా మనకు అన్న దగ్గర పనిచేసేటువంటి ఒక ఎంపీ, అంటే మాజీ ఎంపీ అనుకోండి, ఇప్పుడు ఆ ఎంపీ ద్వారా రాష్ట్ర ప్రజలకి కూడా అందరికీ తెలిసేట్టుగా చేశాడు. ఏది ఏమైనప్పటికీ ఈ వీడియోని పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని తప్పకుండా అయితే కామెంట్లో తెలియజేయండి. అన్న అసెంబ్లీకి పంపించిన ఈరోజు అసెంబ్లీకి పోయేటువంటి క్రమంలో, ఏం జరిగింది, ఏంది కథ, ఏంది మెహర్బానీ అంటే నేను ఎందుకు చెప్పడం మీరే వినండి. నేను ఎందుకు చెప్తే మళ్ళీ నేను అవలే అనుకుంటారు, సీమరాజు అవలే చేస్తున్నాడు వాళ్ళు అన్న అనుకుంటారు. లే, మీరే వినండి. జగన్ మామయ్య మామయ్య ఏమి చెప్తాము జగనన్న వీళ్ళకు, నిన్ను నమ్ముకొని మేము ఎన్నో చేశాము, నిన్ను మా అన్న అధికారంలో ఉన్నాడు, మా అన్న ముఖ్యమంత్రిగా ఉన్నాడు అని చెప్పి నువ్వు ఏమి చేయమంటే అది, మా శాసనసభ్యుడు ఏం చేయమంటే అది, మా జిల్లా మంత్రి ఏమి చేయమంటే అది, మా ఎంపీ ఏమి చేయమంటే అది, మా ఎమ్మెల్సీ ఏమి చేయమంటే అది, మా జెడ్పీటీసీలు ఎంపీటీసీలు ఆఖరికి సర్పంచులు చెప్పినా కూడా చేసినటువంటి వాళ్ళకు నువ్వు ఏమి భరోసా ఇచ్చావు జగన్ మామయ్య అని అడుగుతారు. ఇప్పుడు నిన్ను అడుగుతారు, నువ్వు అసెంబ్లీకి పోతా ఉంటే ఇది ఎవరో తయారు చేసిన వీడియో కూడా కాదు, నువ్వు చేసిన వీడియోనే జగన్ మామయ్య జగన్ మామయ్య అంటున్నారు. నువ్వు అసెంబ్లీకి పోతా ఉంటే నీకు జనాలు ఈ మాదిరి కలవరిస్తారు నిన్ను. జగన్ మామయ్య జగన్ మామయ్య మా బతుకేంది మామయ్య, మమ్మల్ని మెగబెట్టినావు మామయ్య, మేము నిన్ను నమ్ముకున్నాం మామయ్య, మేము నువ్వు చెప్పిన పనుల్లో చేసాము మామయ్య, ఇప్పుడు ఎట్ట బతకాలి మామయ్య, తెలుగుదేశం జనసేన కూటమి వాళ్ళు అధికారంలోకి వచ్చినారు, మనమేమో భారీగా అరాచకాలు చేసేవి, భారీగా ఎవడిని కొట్టమంటే వాడిని కొడితేవి, అధికారంలో ఉన్నామని చెప్పి అహంకారము కళ్ళు కప్పిపోయి మాట్లాడితేవి, ఈరోజు మనం ఎట్ట బతకాలా మామయ్య, నువ్వేమో తాడేపల్లి కొంపలో చుట్టూరు ఏమో లంక మాదిరి కొంప వేసుకొని ఆ కొంప చుట్టూరు ఆ ఇనప కంచె ఏమో వేసుకుంటువి, నీ ఇంట్లో రాయి చేసే ఏం రాదు, మేము రోడ్ల పడిగా తిరిగేటువంటి వాళ్ళు, మేము ప్రజల్లో ఉండేటువంటి వాళ్ళు, మేము ఏ విధంగా బతకాలి జగన్ మామయ్య అని చెప్పి అడుగుతున్నారు నా జగనన్న. నీకేం చెప్తావునా, ఎవడు చెప్తాడు ఈ బాధలో, ఎవడు చెప్తాము? రకరకాలైనటువంటి మాటలు, గంజాయి మత్తులో ఏం మాట్లాడుంటారో తెలియదు, ఇంకొక రకంగా ఉండి ఏం మాట్లాడుంటారో తెలియదు. ఈరోజు వాళ్ళని వదులుతారా, ఈరోజు వాళ్ళని వదిలిపెడతారా? నువ్వేమో ఇంట్లోంచి బయటకు రాకపోతుంది. 2019 నుంచి 2024 వరకు మనం ఎక్కడికైనా పోవాలన్నా ఈ పోలీసు వాళ్ళు పరదాపట్లు పట్టుకొని పోతే మన బతుకు అయిపోయా. ఈరోజు ఇల్లు ఆడ జగన్మామయ్య జగన్మామయ్య అనేటువంటి వాళ్ళందరూ కూడా ఇదో ఈడ ఆంధ్రప్రదేశ్ శాసన మండలి నుంచి పోతాడు. పోయేటప్పుడు ఏ విధంగా అన్నకు నీరాజనాలు పలుకుతారో చూడు.
ఏ విధంగా పలుకుతున్నారు? ఎందుకు ఈ కరం పట్టింది మనకు? ఏది ఏమైనప్పటికీ ఇక్కడ నేను ఒకటే తెలియజేస్తున్నా, ఎవరైతే మన ప్రభుత్వం ycp ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 2019 నుంచి 24 వరకు అతి ఉత్సాహంగా ఎవడైతే పనిచేస్తుంటాడో వాళ్ళ మీద మాత్రం చట్టపరమైనటువంటి చర్యలు. అంటే మన పార్టీ వాళ్ళు ఏం చేస్తారు, మన పార్టీ కానీ మన శాసనసభ్యులైనా మనోళ్ళైనా ఎవరైనా కూడా చర్యకు ప్రతిచర్య ఉంటుంది. చర్య కొట్టారు తీసుకున్నాము, మాట ఏమవుతుంది, ఎగరేసి కొడతాం అంటాం మనమైతే మన పార్టీ వాళ్ళం. కానీ తెలుగుదేశం వాళ్ళు ఏమంటారు, ఇప్పుడు చట్టపరమైనటువంటి చర్యలు మేము తీసుకుంటాము, చట్టపరానికి చట్టంగా ఉండేటువంటిది ఒక కేసులు కట్టడం లేదంటే ఇంకోటి ఇంకోటో చేస్తారు. అంటే ఎవడైతే అతి ఉత్సాహంగా ప్రయత్నం చేస్తుంటాడో, అతి ఉత్సాహంతో పనిచేస్తుంటాడో, అన్న కళ్ళల్లో ఆనందం చూడాలని, ఇటు వదిన కళ్ళల్లో ఆనందం చూడాలని ఎవడైతే పనిచేస్తుంటాడో వాళ్ళందరికీ కూడా రాబోయే రోజుల్లో తప్పకుండా తప్పకుండా కఠినమైన చర్యలు ఉంటాయి హై అని మరొకసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ జగన్మామ అందరినీ నాకు ఇచ్చినాడు కాబట్టి తేనె పూసి మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. జగన్మామ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి తేనె పూసి అందరికీ నాకు ఇచ్చినాడా లేదా అనేది ఒకసారి మీ అభిప్రాయం కూడా తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం.